ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ తిరుమల వ్లాగ్స్లో ఇది ఇంకా టూర్కి సంబంధించి లాస్ట్ వ్లాగ్ అనుకోండి. దీని తర్వాత ఇక ఇంటికి వచ్చిన తర్వాత మిగతా విశేషాలతో అండ్ నెక్స్ట్ మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ వీడియోస్తో కంటిన్యూస్గానే వీడియోస్ పెట్టడానికే ప్రయత్నిస్తున్నానండి. బట్ ఏ టైమింగ్లో పెడుతున్నాను అనేది మాత్రమే అర్థం కావడం లేదు. సో అదే గజిబిజిగా ఉందన్నమాట. సో మళ్ళీ నా ప్రొఫెషన్లో చిన్న చేంజెస్ రావడం వల్ల నేను అది మళ్ళీ సర్దుకోవడానికి టైం పడుతుంది. ఇదంతా పక్కన పెడితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. తిరుమలలో ఎవరు వెళ్ళినా కూడా మస్ట్ విజిటెడ్గా వెళ్ళాల్సిన కొన్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీలో చాలామంది ఇప్పటికే వెళ్ళి ఉంటారు, ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో నా ఎక్స్పీరియన్స్ ఎప్పుడో ఛానల్ పెట్టిన కొత్తలో తిరుమల ట్రిప్ పెట్టుకున్నప్పుడు వీటన్నిటినీ కూడా విజిట్ చేస్తూ ఒక వీడియో పెట్టాను. అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు కూడా వీటిలో మళ్ళీ కొత్తగా మార్పులు చేర్పులు ఏమన్నా జరిగాయా, తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమన్నా ఉన్నాయా, నేను మళ్ళీ రీసెంట్గా విజిట్ చేసినప్పుడు నా అనుభూతులు ఏంటి అనేటువంటి వివరాలతో ఈ వీడియో ఉంటుందన్నమాట. సో ఎవ్వరూ స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఒకవేళ లెంతీ వీడియో కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని వినండి. మనం ఏ క్షేత్ర సందర్శనాలకు వచ్చినా, స్వయంభూ క్షేత్రాలకు వచ్చినా తప్పకుండా కూడా మస్ట్ విజిటెడ్ వెళితేనే ఆ క్షేత్ర ఫలితాన్ని అందుకుంటాము అని చెప్పేసి మనకి స్థల పురాణాల ద్వారా, క్షేత్ర పర్యటనల సారాంశం ద్వారా తెలుస్తోంది కదండి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటనాథునికి సంబంధించినటువంటి తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా కొన్ని ప్రదేశాలని సందర్శించాలి, తద్వారా మాత్రమే మనం ఆ క్షేత్ర పర్యటన ఫలితాన్ని పొందగలుగుతాము అని చెప్పి కూడా కొంతమంది చెప్పినటువంటి పెద్దల మాట ద్వారా తెలుస్తోందనమాట. అలా మనం లేదా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే తిరుమల వచ్చినప్పుడు స్వామివారి టెంపుల్ ఒక్కటేనా, అమ్మ ఒక్కటేనా, ఇంకా ఏమన్నా చూడే చూసే ఉన్నాయా అని అంటే గనక ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూస్తున్నవే తప్పకుండా దర్శించాల్సిన తిరుమల వచ్చినప్పుడు చూడదగ్గ ప్రదేశాలు. మీరిప్పుడు చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ చక్రస్నానం కంప్లీట్ అయిన తర్వాత రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకుని మళ్ళీ ఇంకా మేకప్ తోటి డ్యూటీతో పని లేదు కాబట్టి మస్ట్ విజిటెడ్ చూస్తే రాత్రికి మాకు అంటే నెక్స్ట్ డే ఎర్లీ అవర్స్లో ఫ్లైట్ అనమాట. సో ఈరోజు మళ్ళీ మొత్తం చూడొచ్చు అని అనిపించి సో మస్ట్ విజిటెడ్ కోసం అని చెప్పేసి బయటకు వచ్చామండి. ఫస్ట్ మనం తిరుమలలో ఇంకా చూడదగ్గవి ఏవైనా ఉన్నాయి అంటే పాపనాశనం, ఆకాశగంగ, జాబాలి అనేటువంటి ప్రదేశాన్ని చూస్తాము, చక్రతీర్థము, శిలాతోరణము, శ్రీవారి పాదాలు, ఇవన్నీ కూడా తిరుమల కొండ మీదే ఉంటాయండి. Two to three kilometres near by. So వీటికి మనం వెళ్ళడానికి ఒక ప్యాకేజ్ లాగా అక్కడ వ్యాన్స్ కానీ లేకపోతే పెద్ద పెద్దవి ట్రక్స్ లాంటివి ఇవి అందుబాటులో ఉంటాయి. పర్ హెడ్ వచ్చేసి సీజన్ను బట్టి యాభై నుంచి వంద వరకు తీసుకొని వీటన్నింటికీ మనల్ని వాళ్లే తీసుకెళ్తారు. ఒకవేళ మనం కారులో వచ్చామంటే మనం కూడా మ్యాప్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అందులో భాగంగా ఫస్ట్ మనం వచ్చింది ఏంటంటే పాపనాశనం.
జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నేను చెప్పేది ప్రతిదీ కూడా వింటూ ఉండండి. అండ్ మీకు తెలిసిన పాయింట్స్ ఏ ఉన్నా కూడా కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మనం ముందు వీడియోస్ నుంచి మాట్లాడుకుంటున్నాం తిరుమల బ్రహ్మోత్సవాలకు సంబంధించి. ఇవన్నీ కూడా స్వామివారి వైకుంఠంలో క్రీడా పర్వతాలన్నమాట. శ్రీహరి తనకు తానుగా ఈ కలియుగంలో ఉన్నంతసేపు సాక్షాత్తు వైకుంఠాన్నే కిందకు దించుకొని ఏర్పాటు చేసుకున్నవే అనమాట మనం చూసే ఈ పుణ్య ప్రదేశం ప్రతీది కూడా. కాకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హడావిడిలో ఉండి మనసు లగ్నం కాదు, కానీ ఆధ్యాత్మిక చింతనతో ఇక్కడ అడుగుపెట్టి ప్రతి ప్రదేశాన్ని చూస్తున్న ప్రతి తీర్థాన్ని గనక మనం ఆస్వాదిస్తే ఇవన్నీ కూడా పాపనాశనం, ఆకాశగంగ, చక్రతీర్థం, ప్రతిదీ అనుభూతిని ఎప్పుడైతే పొందుతామో స్వామివారు ఎందుకు మన కోసమే ఇవన్నీ పెట్టారా అనేటువంటి పరమార్థాన్ని మన మనసులోకి ఎక్కించుకోగలుగుతాం అనమాట. ఇక్కడ చాలా విశేషాలు చెప్తానండి. పాపనాశనం తిరుమల గిరుల్లో మనకి కనిపించి కొన్ని తీర్థాలు మాత్రమే ఉన్నాయి స్వామివారి పుష్కరిణి దగ్గర నుంచి. కనపడకుండా నూట ఎనిమిదికి పైగా తీర్థాలు ఇక్కడ ప్రవహిస్తూ ఉన్నాయని, ఇక్కడ ఉండేటువంటి కొండల్లో కోనల్లో ఏవైతే వన్యాలు ఉన్నాయో అడవులు ఉన్నాయో వాటి నుంచి ఆయుర్వేదంతో కూడుకున్నటువంటి వాటన్నిటినీ వృక్షాలను తాకుతూ ఈ జలాలు వస్తూ ఉంటాయండి. సాక్షాత్తు ఇక్కడ కనిపించే ప్రతి తీర్థము కూడా వైకుంఠంలో శ్రీవారు ఉండేటువంటి సముద్రము ఏదైతే పాల సముద్రం ఉందో అందులోంచి ధారగానే ప్రవహిస్తోంది అనేటువంటిది ఆధ్యాత్మికవేత్తలు చెప్పేటువంటి విషయం అన్నమాట. ఈ జలాల్లో ఏ జలమైనా స్వామివారి పుష్కరిణి కావచ్చు, ఇప్పుడు మనం చూస్తున్న పాపనాశనం కావచ్చు, తర్వాత వచ్చేటువంటి తీర్థాలు కావచ్చు, ఏవైనా మన చేతితో స్పృశించినా చాలు, స్నానం చేసినా చాలు, దాన్ని సేవించినా చాలు, సకల రుగ్మతలు తొలగిపోయి ఆ ఆజన్మాంతం చేసుకున్నటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని చెప్పి వెంకటాచల మహత్యం కూడా తెలియజేస్తోందనమాట. ఈ పాపనాశనం అనేటువంటి ప్రదేశానికి వచ్చి అక్కడ ఉండేటువంటి జలాన్ని స్పృశిస్తే గనక మన సకల పాపాలు కూడా నాశనం అయిపోతాయి అని చెప్పేసి, మనకేమన్నా వ్యాధులున్నా కూడా దీర్ఘకాలికంగా ఉండేవి అవన్నీ కూడా తొలగిపోతాయి అనేది ఇక్కడ స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందనమాట. ముఖ్యంగా మనం ఆశ్వయుజ మాసంలోనే నేను వెళ్ళటం జరిగిందనమాట. లక్కీగా ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షము ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడుకున్నటువంటి పర్వదినం కానీ, లేదంటే ద్వాదశి తిథి నాడు కానీ ఇక్కడ ముఖ్యంగా స్నానం చేస్తే గనక సకల దోషాలు తొలగిపోయి శ్రీవారి దేవేరులతో ఉండేటువంటి కరుణా కటాక్షాలు స్వామివారివి ఎల్లవెళ్లలా కుటుంబంపై ఉంటుంది అని చెప్పి ఇక్కడుండే స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందనమాట. అందుకే ఎప్పుడైనా తిరుమల వెళితే వీటన్నిటిని ఒక ప్యాకేజ్ కింద పెట్టుకొని తప్పకుండా వెళ్ళి స్నానం చెయ్యగలిగితే చాలా మంచిది. మనకక్కడ డ్రెస్సింగ్ రూమ్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. స్నానం చెయ్యలేము అని అనుకుంటే కనీసం స్పృశించి కొంత తీర్థం లోపలికి సేవించినా కూడా చాలా చాలా మంచిది. అండ్ ఆ తర్వాత మనం ఇప్పుడు వచ్చినటువంటి ప్రదేశాన్ని ఆకాశగంగా అని చెప్పి పిలుస్తారు.
మనం ఎక్కడికైనా వెళితే ఇవన్నీ చాలా భౌతికంగా కనిపిస్తాయి కదా, కానీ ఇవన్నీ శ్రీవారితో మమేకమై ఉన్నాయి. ఒక భక్తుడి కోసం తనను నమ్మాలే గాని దీక్షగా స్వామి నువ్వే దిక్కని ఎవరైతే పాదాలు పట్టుకుంటారో వాళ్ళ కోసం శ్రీనివాసుడు ఖచ్చితంగా కనిపించి తీరుతారు అనేందుకు నిదర్శనమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆకాశగంగ తీర్థం అంట. మీలో ఎంతమంది ఆకాశగంగ తీర్థాన్ని స్పృశించారో, స్నానం చేశారో నాకు తెలియదు, కానీ చేసిన వాళ్ళంతా మాత్రం పుణ్యాత్ములు. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక కోణం ఎంతమందికి తెలుసో కూడా నాకు తెలియదు, కానీ తెలుసుకున్న తర్వాత మనసు పులకించక మానదు. ఒక భక్తుడి కోసం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఒక వృద్ధుడి రూపంలో వచ్చి వైకుంఠంలో ఉండేటువంటి గంగను తీసుకొచ్చి ఇక్కడ ఆకాశగంగగా మార్చి ఈ జలాన్నే తన కైంకర్యాలకు వినియోగించాలి అని చెప్పి వెళ్ళినటువంటి పుణ్య ప్రదేశమే ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ఆకాశగంగ అనేటువంటి ప్రదేశం అన్నమాట. ఇక్కడ అప్పట్లో తిరుమల నంబి అనేటువంటి ఒక భక్తుడంట నిత్యం ఇక్కడి నుంచి బిందెలతో నీళ్లు తీసుకొచ్చి ఇక్కడి నుంచి నడుచుకుని కొండ వరకు, అంటే స్వామివారి గర్భాలయం వరకు వెళ్ళేవాట. ఆ నీటిని తీసుకువెళ్ళి అక్కడ స్వామికి అభిషేకం చెయ్యమని, కైంకర్యాలకు వాడమని చెప్పేసి అక్కడ వాళ్ళకి చెప్తూ ఉండేవాట. సో అలా రోజు స్వామివారి కైంకర్యాల కోసం అని చెప్పి ఇక్కడి నుంచే నీటిని తీసుకువెళుతూ ఉండేవాట. అలా వృద్ధుడుగా కూడా అయిపోతాట. అయితే కొన్ని రోజులకు ఆయన భక్తి విశ్వాసాలు నమ్మినటువంటి శ్రీనివాసుడు ఒక వృద్ధుడి రూపంలో ఎదురొచ్చి, ఎందుకు నువ్వు ఇంత కష్టపడి ప్రతిరోజు తీసుకుని వెళ్తావు, అక్కడ జలం లేదా, అక్కడ నీళ్లు లేవా, అవి వాడరా కైంకర్యాలకి అనంటే, ఇక్కడ ఏది ఉంది అనేది కాదు, స్వామికి నేను ఇక్కడ ఉండేటువంటి పుణ్యతీర్థం నుంచి తీసుకువెళ్ళాలి, నేను తీసుకువెళ్ళినటువంటి ఆ జలంతోనే స్వామి కైంకర్యాలకు ఉపయోగించాలి, నా చేతులతోనే నేను స్వామి ఆరాధన చేయాలి అనేది నా భావన, అందుకే నేను స్వామికి సేవ చేసుకుంటున్నాను అని చెప్పి ఆ భక్తుడు చెప్తాట. ఇవన్నీ గమనిస్తున్నటువంటి వెంకటనాథుడు ఒకసారి వృద్ధుడి రూపంలో వచ్చి ఆ భక్తుడిని పరీక్షించాలి అనుకుంటాట. ఎక్కడైనా మనం వినేదే కదా, భక్తుల భక్తి విశ్వాసాల్ని స్వామి పరీక్షిస్తారు, ఆ తర్వాతే కటాక్షిస్తారు అనేది. అలాగే ఆ భక్తుని పరీక్షించదలచి అక్కడ ఆ రోజు కైంకర్యాలకు నీళ్లు లేకుండా చేస్తారట. పైగా ఆ వృద్ధుడి రూపంలో తనకు కనపడి, నీరంతా ఎండిపోయింది, అవసరమా, ఎందుకు నీకింత తపన, అక్కడ తీర్థాలు లేవా, జలాలు లేవా, ఆయనకి సేవలు జరగకుండా ఆగుతాయా అనంటే చాలా బాధపడతాట. మళ్ళీ ఇక్కడ జలం వచ్చే వరకు తాను పచ్చి మంచినీరు కూడా ముట్టుకోను అని చెప్పేసి దీక్ష పూనుతట. అలా ఆ భక్తుడి భక్తికి పొంగిపోయినటువంటి స్వామివారు ఆయనకి దర్శన భాగ్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రాయి దగ్గరే ఒక బాణాన్ని తీసుకొని ఆ బాణంతో ఒక్క దెబ్బ వెయ్యగానే ఒక జలధార అనేది ప్రవహిస్తూ కనిపిస్తుందిట. అక్కడి నుంచి కూడా స్వామివారు ఒక వరాన్ని ప్రసాదిస్తారట. ఇకపై నా నిత్య అభిషేకాలకు కావచ్చు, కైంకర్యాలకు కావచ్చు, ఆకాశగంగ నీటిని మాత్రమే ఉపయోగించాలి అని చెప్పి శాసనాన్ని చేస్తారట. అందుకే ఈ రోజుకి కూడా నేను ఇప్పుడు చెప్తున్న నా ఒళ్ళు పులకిస్తోందండి. సుప్రభాత సేవకు నేను వెళ్ళినప్పుడు నీటితో బిందెను మోసుకుంటూ రావడం అనేది నేను గమనించాను. మీలో ఎవరైనా వెళ్ళి ఉన్నప్పుడు సుప్రభాత సేవకు కావచ్చు, స్వామి కైంకర్యాలకు కావచ్చు, పొద్దున్నే వెళ్లే వాళ్ళు గమనించి ఉంటారు. ఈ ఆకాశగంగ దగ్గర నుంచే నడుచుకొని ఒక్కోసారి ఏనుగు మీద కావచ్చు, సో చే ఆ బిందెలతో నీళ్లు మోసుకొని ఈ రోజుకి కూడా మన tirumala tirupathi దేవస్థానంలో మూలమూర్తికి చేసేటువంటి కైంకర్యాలు ఉపయోగించేటువంటి జలమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆకాశగంగ. మనం అనుకుంటాం కదా, ఒక పువ్వు పెట్టిన వెంటనే, ఒక పూజ చేసిన వెంటనే భగవంతుడు పలకడే, ఒక క్షేత్ర సందర్శనం చేసినా నా కష్టం తీరలేదే అని ఎప్పుడూ కూడా అనుకుంటాం కదా. కానీ భగవంతుణ్ణి జీవితాంతం నమ్మి ఆ దైవ దర్శనాన్ని పొంది సాక్షాత్తు ఆ దైవం కటాక్షిస్తే ఏ విధంగా ఉంటుందో ఇటువంటి స్థల పురాణాలు కథల ద్వారా ఇంతకన్నా నిదర్శనాలు ఏం కావాలి? ఎంతగా తనని కటే కటాక్షించారంటే అక్కడి నుంచి తన వంశీయకులు ఆ జలాన్ని తీసుకొని వచ్చి తన కైంకర్యాలకు ఉపయోగించాలి అనేంతగా స్వామి కటాక్షించారంటే ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. అదే మనం తిరుమలలో మస్ట్ విజిటెడ్లో తప్పకుండా సందర్శించి స్పృశించి పునీతులం కావాల్సినటువంటిది. ఎందుకంటే సాక్షాత్తు స్వామివారే తన చేతితో ఆకాశ గంగను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ జలాన్నే మనం స్పృశించి అక్కడ స్వామి వృద్ధుడి రూపంలో కనపడిన ఆ పుణ్య ప్రదేశంలో మనం అడుగు పెట్టగలుగుతున్నాము, నేటికి తిరగగలుగుతున్నాము అనే ఆ భావనే సకల పాపాల్ని కూడా దూరం చేస్తుంది, కర్మల్ని కూడా తొలగిస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మనం వచ్చింది, చాలా మందికి ఇప్పుడు ఈ ప్రదేశం తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరండి. తిరుమల కొండ మీద మస్ట్ విజిటెడ్లో ఖచ్చితంగా వెళ్ళవలసినటువంటి మరొక తీర్థం ఉన్నటువంటి ప్రదేశం, సాక్షాత్తు హనుమంతుల వారు జాబాలిగా పూజలు అందుకుంటున్నటువంటి ప్రదేశం జాబాలి అనేటువంటి ప్రదేశం అనమాట. జాపాలి అని చెప్పి కూడా ఇప్పుడు వాడుక భాషలోకి వచ్చేసిందనమాట. ఒక రెండేళ్లు మూడేళ్ల క్రితం వరకు అయితే మాత్రం ఇక్కడ ఉండేటువంటి ఈ ప్రదేశం కోర్టుల వరకు కూడా ఈ అంశం చేరింది. ఎందుకంటే హనుమంతుల వారు జన్మించింది ఈ ప్రదేశమే. ఇక్కడే ముందు ఆ, రుద్రుడి అంశ అయినటువంటి హనుమంతుల వారు ఆ, ఈ రామావతారంలో అంటే మనకి త్రేతాయుగానికి ముందరే జాబాలిగా కలియుగంలో జరగబోయేటువంటి విశేషాలు, ముందు ముందు రాబోతున్నటువంటి అవతారాలు, తన ప్రాధాన్యత, తనకు సంబంధించినటువంటి విశేషాలకు ఒక ఆధారంగా హనుమంతుల వారు జాబాలి అనేటువంటి మహర్షి రూపంలో వచ్చి ఇక్కడ కొలువై ఉన్నారు అని చెప్పి, నేటికీ కూడా భవిష్యత్ బ్రహ్మగా ఉన్నటువంటి హనుమంతులు వారు జాబాలి మహర్షి రూపంలోనే ఇక్కడ తపస్సులో ఉన్నారు అనేటువంటి విశేషాన్ని కూడా మనకు ఆధ్యాత్మికవేత్తలు, పెద్ద పెద్ద మహానుభావులు వారి వారి దృష్టి కోణాల ద్వారా చెప్పేటువంటి విశేషం అనమాట. ఇది మనకి సాక్షాత్తు ఆ, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారు ఇక్కడ వచ్చి సీతా సమేతంగా ఇక్కడ కాలు మోపడం మాత్రమే కాదు, స్నానం కూడా ఆచరించినట్టుగా చెప్తారు. ఇక్కడ మనకి రెండు తీర్థాలు కనిపిస్తాయండి. లోపల రామతీర్థం అని చెప్పేసి మనం ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్లో కనిపిస్తుంది. కొంచెం లోపల టెంపుల్కి వెనకాల ఆ పైకి వెళ్తే కనుక, నా పాత వీడియోలో ఉంటుందండి, ఇప్పుడు అక్కడ ఫెన్సింగ్ వేసేసి క్లోజ్ చేసేసారు. అక్కడ సీత పుష్కరిణి అని చెప్పి పిలుస్తారంటే సీతమ్మ స్నానం చేసినటువంటి ప్రదేశంగా పిలుస్తారనమాట. జాబాలి మహర్షి ప్రస్తావన స్కాంద పురాణంలోనే ఉన్నట్టుగా కూడా తెలుస్తోందండి. అలాగే రామాయణంలో అయోధ్యకాండలో స్వామివారికి సంబంధించి ఏదో దూషణ చేశారు అని చెప్పేసి ఆ దూషణ పోగొట్టుకోవడానికి, అంటే మాటల ద్వారా వచ్చినటువంటి దోషం ఏదో ఆయనకు తగిలిందని, ఆ దోష నివృత్తి కోసం అని చెప్పేసి ఈ ప్రదేశంలో ఆయన తపస్సును ఆచరించి ఇక్కడ ఉండేటువంటి తీర్థంలో నిత్యం స్నానం చేస్తూ తన దోష నివృత్తి చేసుకున్నారు అని కూడా ఇక్కడ స్థల పురాణాల ద్వారా తెలుస్తోందనమాట. అయితే ఏది కూడా ప్రస్ఫుటంగా పర్ఫెక్ట్గా కొన్నిటికి మనం ప్రూఫ్స్ ఉంటేనే నమ్ముతాం కదా. కొంతమందికి ఏంటంటే దీనికి ఏంటి సాక్ష్యము అని అడిగితే అలాంటి సాక్ష్యాలేవి చూపించలేనటువంటిది మాత్రం చెప్పచ్చు. అక్కడ ఉండే స్థల పురాణాలు బట్టి, అందరూ చెప్పే విశేషాలు బట్టి మాత్రం, అంటే ఆధ్యాత్మికవేత్తలు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్లకుండే ఆధ్యాత్మిక దృష్టిని బట్టి చెప్పేవి మాత్రమే మనం నమ్మి ఇవి చాలా పుణ్యప్రదమైనటువంటి ప్రదేశాలు. నేటికి హనుమంతులు వారు సంచరిస్తూ ఉన్నారు. ఇక్కడ అడుగు పెడితే గనక గ్రహ దోషాలు తొలగిపోతాయి, శని పీడలు తొలగిపోతాయి అనేటువంటి ఒక నమ్మకము. ఆ అంజనమ్మకి హనుమంతులు వారు జన్మించింది కూడా ఈ ప్రదేశంలోనే, ఎందుకంటే ఇది అంజనాద్రి కొండ మీద ఉంటుందన్నమాట. ఆ హనుమంతులు వారు ఆలయం జాపాలిగా ఇక్కడ పూజలు అందుకుంటోంది కాబట్టి ఇక్కడ ఆకుపూజ కూడా చాలా విశేషం అన్నమాట. ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది దర్శనం చేసుకొని ఇక్కడే మరొక జల ప్రవాహం ఉంటుందని, ఆ ప్రవాహాన్ని తాకి కొంచెం మనం అది తీర్థంగా సేవించినా స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగిపోతాయని, అనుకోనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా ఉంటే గనక అవన్నీ తొలగిపోతాయి అని కూడా చెప్పబడుతోందండి. అయితే భక్తుల సంఖ్య రాను రాను పెరగడం కావచ్చు, విపరీతమైనటువంటి భక్తజన ఆదరణ కావచ్చు, అన్నీ చూడాలి అనేటువంటి తపనలో భాగంగా అందరూ అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయాలని లేదు కదా. సో ఈ భక్తుల సంఖ్య బాగా పెరిగే కొద్దీ ఇవన్నీ కూడా కొన్నిటిని రిస్ట్రిక్టెడ్గా పెట్టేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడే మనకి లోపల స్వామివారు కూడా చాలా బాగుంటారు. సింధూర వర్ణంతో మెరిసిపోతూ ఆకు పూజ కూడా చేయించుకుంటారండి. ఇక్కడ పది రూపాయల టిక్కెట్ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని మనం స్వామిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని రావచ్చు. ఈ చుట్టూ ఉండేటువంటి అడవులు కావచ్చు, ఈ స్తంభాలు, ఈ వాతావరణం మొత్తం కూడా చాలా శీతలంగా, చాలా ఆహ్లాదభరితంగా, ఆధ్యాత్మిక శోభను. అంటే ఇప్పుడు హనుమంతులు వారు ఒక భగవంతుడు తపస్సు చేసేటువంటి ప్రదేశం ఎలా అయితే మనం సినిమాల్లో చూస్తామో, మన ఊహలో ఏ విధంగా అయితే ఉంటుందో దానికి ఏమాత్రం తీసిపోదనమాట జాపాలి దగ్గర ఉండేటువంటి ఈ చుట్టూ ప్రాంగణం అంతా కూడా. అలాగే ముందర ఒక పెద్ద చెట్టు గణపతి రూపంలో మారి ఉంటుంది. ఆ గణపతి రూపానికి కూడా చాలామంది కాయిన్స్ అంటించి వాళ్ళ కోరికలు అనేవి చెప్పుకుంటూ ఉంటారనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మీరు మస్ట్ విజిటెడ్లో తప్పకుండా జాపాలి ప్రదేశం కూడా మీకు వ్యాన్స్లో పైన మీకు వ్యాన్లవి, కార్లవి, క్యాబ్లవి అవైలబిలిటీలో ఉంటాయండి. తీసుకువెళ్ళమని చెప్తే మీరు పర్సనల్గా ఒక కార్ లాంటివి ఏమన్నా తీసుకువెళ్తే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు తీసుకువెళ్ళొచ్చు మళ్ళీ మీ రూమ్ దగ్గర దించడానికి. ఇదిగో ఇక్కడే ఫెన్సింగ్ పెట్టేశారు, లేకపోతే నేను చూపిస్తున్నాను చూడండి. అక్కడికి వెళ్ళామంటే మీకు సీతమ్మ తల్లి స్నానం చేసినటువంటి ప్రదేశం కూడా కనిపిస్తుందన్నమాట.
ఇప్పుడిప్పుడు కొన్ని మఠాలు అనేవి వీటిని తీసుకుని టెంపుల్ మెయింటెనెన్స్ కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో చాలా చక్కగా పూజలు అందుకుంటోందండి. సో అప్పట్లో అయితే మాత్రము ఈ టెంపుల్ కావచ్చు, స్వామివారి రూపం కావచ్చు, స్వామివారికి జరిగే కైంకర్యాలు కావచ్చు, ఆంజనేయ స్వామివారికి. సో అక్కడ మహంతులు ఉండేవారట. ఆ మహంతులు ఈ పూజలు అవి చేస్తూ ఉండేవారట. ఇప్పటికీ కూడా లోపలుండే కైంకర్యాలు మహంతులకు సంబంధించినటువంటి కుటుంబీకులే కొనసాగిస్తున్నారు అని కూడా చెప్తూ ఉంటారు. ఎంతవరకు అనేది మనం అంత డీప్గా అక్కడ వెళ్ళలేం కాబట్టి నేను కూడా అబ్జర్వ్ చేయలేదండి. అందరూ చెప్పేటువంటి స్థల పురాణాలు, అందరూ చెప్పేటువంటి విశేషాలు ఏవైతే ఉన్నాయో అవే నేను మీతో పంచుకోవడం జరుగుతోంది. మీకు ఇంకా లోతుగా ఏం తెలిసినా, కొత్త విషయాలు తెలిసినా తప్పకుండా కింద కామెంట్ చేస్తే తెలియని వారు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ నేను కూడా ఆ విషయాల్ని తెలుసుకొని తరించిందాన్ని అవుతానన్నమాట. నాకు తెలిసి అన్నిట్లోకి చాలా బాగా ప్రకృతి పరంగా ఎంజాయ్ చేసేది ఆధ్యాత్మిక చింతనతో ఒక హనుమాన్ చాలీసా, రామనామంతో చక్కగా నడుస్తూ వెళితే మాత్రం ఇక్కడ జాపాలి మాత్రం చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందో. అండ్ మీరు ఏమన్నా షాపింగ్ చేయాలన్నా హనుమంతుడికి సంబంధించి చాలా విగ్రహాలు కావచ్చు, ద్వారబంధంకైనా, వెహికల్స్కి పెట్టుకోవడానికి చిన్న చిన్న రిబ్బన్స్ లాంటివైనా, జెండాలు లాంటివైనా అవి కూడా ఇక్కడ షాపింగ్ చాలా బాగుంటుంది. ఆకు పూజ అయితే మాత్రం అద్భుతంగా చేస్తారండి. అలాగే మన చేతికి ఒక లోపల నుంచి తీసుకొచ్చినటువంటి ఒక కంకణాన్ని కూడా చేతికి కడతారు. ఎంతో కొంత దక్షిణ రూపంలోనో, మరి ఇంత అటవీ ప్రాంతంలో వాళ్ళు కూడా నివసిస్తూ ఉన్నారు కదండి. ప్రకృతి వీటన్నిటిని తట్టుకొని కావచ్చు, భక్తులు వచ్చే సంఖ్యను బట్టే కదా ఇవన్నీ కూడాను. సో దాని ప్రకారం మనకు కావాల్సిన షాపింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ జాపాలి తర్వాత శ్రీవారి పాదాల దగ్గరకు వెళ్దాము అని అనుకున్నాము, కానీ కానీ టైం చాలా తక్కువే ఉందన్నమాట. సో ఇంకా శ్రీవారి పాదాల దగ్గరకు వెళ్లకుండా వచ్చేటువంటి మార్గ మధ్యంలో మళ్ళీ మాకు వేణుగోపాల స్వామి దేవాలయం అని చెప్పి కనిపించింది. నేను ఇంతకుముందు శ్రీవారి పాదాలు చూశాను కానీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం చూడలేదన్నమాట. రెండిట్లో ఆప్షన్ ఏదా అని అనుకుంటే చూడనటువంటి ప్రదేశాన్నే మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో అలా వేణుగోపాల స్వామివారి దేవస్థానానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇది కూడా మీకు ఇక చూడండి, ఇలా వ్యానుల్లో తీసుకువెళ్తారు. ఫిఫ్టీ రూపీస్ మనిషికి, హండ్రెడ్ రూపీస్, అప్పుడు ఉండే క్రౌడ్ని బట్టి, అప్పుడు ఉండే డిమాండ్ని బట్టి అనమాట. ఇదిగో ఇలా పెద్ద పెద్ద కార్లలో, ఇలాంటి పెద్ద పెద్ద వాటిలో అనమాట. ఇది హథీరాం బాబా, మనము ఓం నమో వెంకటేశాయ అనేటువంటి సినిమా మీరు అందరూ చూసే ఉంటారు. అండ్ తిరుమల మాడవీధులను ఎవ్వరు గమనించినా కూడా స్వామివారి ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్లో హథీరాం బాబా వారి మఠాన్ని కూడా చూసి ఉంటారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారితో పాచికలాడినటువంటి భక్తుడనమాట. ఇక్కడ ప్రతి ప్రదేశాన్ని మనం గమనిస్తే గనక భక్తుల కోసం భగవంతుడు ఎంతవరకైనా రావడం, తనను నమ్మే వాళ్ల వెన్నంటి ఉంటాను అనేటువంటి నిరూపించే సంఘటనలు కావచ్చు, ఆ కథలు కావచ్చు, స్థల పురాణాలు కావచ్చు, నిదర్శనాలు కావచ్చు, ఎన్నింటినో మనం గమనించవచ్చు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారు తన భక్తికి నమ్మి వచ్చి పాచికలాడటం, ఎన్నో రకాలుగా స్వామివారు తనని కటాక్షించడం, ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడేయటం అనేది హథీరాం బాబా వారి చరిత్ర ద్వారా మనకి తెలుసు కదా. సో అటువంటి హథీరాం బాబా వారు నివసించినటువంటి ప్రదేశమే వెంకటేశ్వర స్వామి వారిని వేణుగోపాల స్వామిగా, అంటే తను ఆరాధించేటువంటి స్వామివారి రూపం వేణుగోపాలుడు అనమాట. ఇక్కడ మనం లోపలికి వెళితేనండి కొంచెం ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో లోపల నడవడానికి, ఇలా చెట్ల కొంచెం మెట్లలాగా ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళగానే మనకి టెంపుల్ ఉంటుంది వేణుగోపాల స్వామి వారిది. అండ్ ఆ తర్వాత హథీరాం బాబా వారిది సమాధి ఉంటుందన్నమాట. అండ్ వెంకటేశ్వర స్వామివారు కూడా వేణుగోపాలుడిగా రూపం చూస్తే సాక్షాత్తు వెంకటనాథునిగా ఉంటుందన్నమాట. చేతిలో వేణువు పట్టుకొని ఉంటారు, భలే ఉంటుంది ఆ దివ్యమంగళ స్వరూపం అనేది, ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో అసలు. సో మనం తిరుమల వచ్చిన తర్వాత మస్ట్ విజిటెడ్లో మీకు టైం ఉండి ఒకరోజు కేటాయిస్తే గనక తప్పకుండా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే భగవంతుడికి భక్తుల కన్నా ప్రియతమమైన వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరండి. వాళ్లను దర్శించడం ద్వారా కూడా స్వామివారు చాలా చాలా ఆనందాన్ని పొందుతారు. మనం చూస్తాము వారి చరిత్రలో కూడా హథీరాం బాబా వారిది భక్తుడి కంటే భగవంతుడి కంటే భక్తుడే గొప్ప అని ఒక రకమైనటువంటి ప్రచారం జరగడం కానీ, ఆ సాక్షాత్తు భగవంతుడే ఆ ప్రచారాన్ని చెయ్యడము, అది తాను సహించలేక ఇది కరెక్ట్ కాదు, భగవంతుడే అల్టిమేట్ అనేటువంటి విషయాన్ని చెయ్యాలి అని ఇవన్నీ కూడా మనం ఆ మూవీలో గమనించడం మాత్రమే కాదు, హథీరాం బాబా వారికి సంబంధించినటువంటి జీవిత చరిత్రను చూసినా కూడా ఇవే విషయాలు మనకు అర్థమవుతాయి అన్నమాట.
ఇందాక మాకు వాడుకోవాలని కూడా గుర్తు రాలే, మేము ఏదో అందాలను ఆస్వాదిస్తూ వెళ్ళిపోయాం.
అటువంటి మహాభక్తుడికి సంబంధించినటువంటి ప్రదేశాలు సందర్శించి ఆయన తిరుగాడినటువంటి నేలంతా చూస్తే ఎంత బాగా కనెక్ట్ అవ్వకపోతే సాక్షాత్తు భగవంతుడే దర్శనమిస్తాడు. ఇవన్నీ కూడా మనం బాగా అబ్జర్వ్ చేసి కనీసం మన భక్తిలో ఒక్క పర్సెంట్ అయినా, ఒక ఇసుక రేణు ఎంతైనా కూడా స్వామి నేను నీకు చేసే నామస్మరణ, నా జీవన శైలిని పాదాల్ని తాకితే అంతకన్నా కావాల్సిందేముంది, నీ పుణ్య ప్రదేశం, నువ్వు తిరుగాడినటువంటి నేల వైపు నన్ను రప్పించుకున్నావు, ఇంతటి భాగ్యాన్ని నాకు కల్పించావు అనేటువంటి ఆ ఒక్క మన కృతజ్ఞతా భావం భగవంతుడికి సమర్పించినా చాలండి.
క్లోజ్ చేసిస్తున్నట్టున్నారు.
తప్పకుండా మనం చేసే క్షేత్ర పర్యటనలు కావచ్చు, మనం పొందేటువంటి ఆధ్యాత్మిక అనుభూతి కావచ్చు, చక్కని ఫలితాలు ఇస్తుంది. ఇదేనమాట స్వామివారిది హథీరాం బాబా వారికి సంబంధించినటువంటి సమాధి. అక్కడ మొత్తం కూడా జీవిత చరిత్ర రూపంలో అక్కడ ఉండేటువంటి ప్రదేశం తాలూకా ప్రత్యేకతతో ఎక్కడికక్కడ బోర్డ్స్ ఉన్నాయండి. కాకపోతే మనకే చదివే టైం ఉండదు, వెహికల్ వెళ్ళిపోతుందనో కంగారులోనో ఏదో ఒకటి మనకి మనమే సాకులు వెతికేసుకుంటూ కాళ్లల్లో చెప్పులు వేసుకొని ప్రతిదీ చూస్తాము, ప్రతిదీ ఆస్వాదించలేకపోతాం. కానీ కొంచెం వెసులుబాటు చేసుకొని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ప్రతిదీ వెళితే మాత్రము ఆ మానసిక భావన తప్పకుండా మన హృదయం కనెక్ట్ అవుతుందండి. అబ్బా, ఇంతటి ప్లేస్లో మనం తిరగలుగుతున్నామా, ఇంతటి పుణ్య ప్రదేశంలో మనం ఉన్నామా, వారిని స్వామివారు కటాక్షించడానికి ఇవా కారణాలు అని వాటిని చదివినా, అక్కడ ఉండే వారితో మాట్లాడినా, లేదా కాసేపు ధ్యానంలో కూర్చొని ఇటువంటి ప్రదేశాల్లో మనం వారితో కనెక్ట్ అయినా మనకి తెలియకుండానే మన మనసు చాలా పీస్ఫుల్గా మారటం, ఏవైతే టెన్షన్స్ ఉన్నాయో ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటి నుంచి ఉపశమనం కలగడం లాంటివన్నీ కూడా మనం గమనించవచ్చండి. ఇంకా ఆ తర్వాత రిటర్న్లో వస్తూ వస్తూ చక్రతీర్థం దగ్గరకు వెళ్ళడం జరిగిందనమాట. ఇప్పుడు చక్రతీర్థాన్ని కూడా మీకు నేను చూపిస్తానండి. శిలాతోరణం, ఈ రెండు ప్రదేశాల్ని కూడా చూడటం జరిగిందనమాట. అండ్ వచ్చేటువంటి క్రమంలో మనకి క్యూ లైన్స్ కనిపిస్తాయండి. అబ్బా, అసలు సాధారణ భక్తుల క్యూ లైన్లు చూస్తే మాత్రం గుండె పిండేసినట్టు అనిపిస్తుందండి. నేను ఈ డ్యూటీలో భాగంగా ఇలా కొండ స్టార్ట్ అయినప్పుడు ఉండే ఈ క్యూ లైన్, ఈ కాంప్లెక్స్ల దగ్గర నుంచి టెంపుల్ వరకు ఉండే వాటిల్లో కొన్ని ఇంటర్వ్యూస్ కూడా కొంతమందిని చేయడం జరిగింది. అప్పుడు మీకు ఇబ్బంది లేదా, ఇలా twenty four hours forty eight hours ఇలాగే ఉండిపోతున్నారు కదా, ఎలాగా మీకేం ఇబ్బంది అనిపించట్లేదా, ఇంకా ఏమన్నా సౌకర్యాలు మెరుగవ్వాలనిపిస్తోందా, ఏమనిపిస్తోందంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఎందుకు ఇబ్బంది ఉంటుందమ్మా, దైవాన్ని చూడ్డానికే కదా వచ్చాము, ఇందులో ఇబ్బంది ఏముంది, చక్కగా స్వామి నామస్మరణ చేసుకుంటూ ఉంటే టైం ఏం తెలుస్తుంది, మాకు ఇక్కడ భోజనం పెడుతున్నారు, పిల్లలకు పాలు ఇస్తున్నారు, ఏ సమయానికి ఏం కావాలో చూసుకుంటున్నారు, దారిలో బాత్రూమ్లు ఉన్నాయి, ఇంతకన్నా కావాల్సింది ఏముంది, భగవంతుడి దర్శనం కోసమే కదా వచ్చాము, ఇది భారంగా ఎందుకు భావిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పే మాట వింటేనండి భలే సంతోషం అనిపించిందనమాట నాకు. ఎంత ఆనందం అనిపించిందో, ఎంత అనుభవిస్తారు వీళ్ళు. అసలు ఇక్కడ స్థల పురాణాలు తెలీదు, ఇక్కడ ఉండే విశేషాలు ఏవీ తెలీదు, ఇక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవ్వరికీ అసలు అవగాహన అనేదే ఉండదు. కానీ వీళ్ళంతా ఎంత ఆస్వాదిస్తారు ఆ గోవింద అనేటువంటి నామస్మరణ, ఎంత నమ్మకం స్వామివారి మీద అని చెప్పి మనం భక్తుల చరిత్రల్ని చూస్తూ వస్తుంటే ఎంత ఆనందం కలుగుతుందో, ప్రత్యక్షంగా వాళ్ళ మాటలు వింటే అంత ఆనందం కలుగుతుందనమాట. అండ్ ఇప్పుడు చూసేదాన్ని శిలాతోరణం అని చెప్పి పిలుస్తారు. కొన్ని శిలలన్నీ కలిపి తోరణాలుగా ఏర్పడ్డాయట. దీన్నే శిలాతోరణం అని చెప్పి పిలుస్తారు. అంటే మనకి ఈ వెంకటాద్రి ఏవైతే వెంకటాచల కొండలన్నీ ఉన్నాయో అవి స్వామివారి ఇక్కడ మొదటి పాదం మోపినటువంటి ప్రదేశంగా చెప్తారు. స్వామి ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా దర్శనమిచ్చినటువంటి కొండలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శిలాతోరణం దగ్గర ఉండేటువంటి కొండలుగానే భావిస్తారు. రెండు శిలలు కలిపి వాటిని మనం జాగ్రత్తగా గమనిస్తే ఒకవైపు శంకు, ఒకవైపు చక్రము ఉన్నట్టుగా కూడా చెప్తారండి. అది మానసికంగా బాగా కనెక్ట్ అయ్యి ఇప్పుడు కైలాస మానస సరోవరానికి వెళ్ళి కైలాస పర్వతాన్ని చూస్తే ప్రతి దిక్కు వైపున దైవ సాక్షాత్కారం ఒక్కో రూపంలో జరుగుతుందని ఎలా నమ్ముతామో, ఈ శిలా తోరణాన్ని ఆధ్యాత్మిక కోణంతో చూస్తే శంకు చక్రాలు తప్పకుండా కనిపిస్తాయి అని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. చూసే ప్రతి ఒక్కరికి కనపడుతుంది అని. మీలో అలా ఎవరికైనా కనిపిస్తే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ శిలా తోరణం నుంచే కొంచెం ఒక రెండు మూడు అడుగులు వేసుకుంటూ నెమ్మదిగా అటు ఇటు చూస్తూ అక్కడ ఉండే బోర్డ్స్, పక్కనుండే షాపింగ్స్ చూసుకుంటూ లోపలికి వెడితే ఇక్కడ చక్రతీర్థం ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక భక్తుడి కోసం సాక్షాత్తు శ్రీనివాసుడు తన సుదర్శన చక్రాన్నే వదిలినటువంటి అద్భుత ప్రదేశం అండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటువంటి సుదర్శన చక్రం వచ్చి పడి ఒక చక్రాకారంలో మారి అక్కడ ఒక తీర్థాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రదేశమే ఇప్పుడు మనం తిరుమలలో నేటికి సందర్శించుకోదగ్గ పుణ్యప్రద ప్రదేశం చక్రతీర్థంగా సేవలు అందుకుంటోంది.
ఇక్కడ కూడా స్వామివారి భక్తుడే శ్రీవత్స గోత్రానికి చెందినటువంటి ఒక భక్తుడు రాక్షసుల బారి నుంచి మానవాళిని కాపాడాలి అని చెప్పి స్వామివారి కోసం పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేస్తాట ఈ ప్రదేశంలో. అలా స్వామివారు కటాక్షించి ఆ రాక్షసుడి సంహారం కోసం శ్రీవేంకటనాథుడు సుదర్శన చక్రాన్ని వదులుతారట. వదిలి ఆ రాక్షస సంహారం చేస్తారట. ఆ భక్తుణ్ణి కటాక్షించడం జరుగుతుందిట. అక్కడ వారందరినీ కూడా మానవాళిని రక్షించడం జరుగుతుందిట ఆ సందర్భంలో. అలా ఇక్కడ ఆ స్వామివారి ఆ సుదర్శన చక్రం వచ్చినటువంటి ప్రదేశంలోనే ఒక జలధార కూడా పుట్టడం జరుగుతుందిట. ఇది చక్రతీర్థంగా పూజలు అందుకుంటోంది. ఇది అంటే మనం శిలాతోరణం లోపలికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఈ జలధార చూసుకుంటూ, ఒకప్పుడు స్నానానికి అవి వదిలేవారండి. ఇప్పుడు పరిస్థితుల రీత్యా భక్తుల సంఖ్య బాగా పెరగడం వల్ల వీటన్నిటికీ కూడా రిస్ట్రిక్షన్స్ వచ్చేసాయి. కొన్నిటి దగ్గర ఏదైనా జలాన్ని మనం స్పృశించగలిగితే తల మీద చల్లుకోవాలి, కాస్త నోట్లో వేసుకోవాలి తప్ప స్నానం చేసే పరిస్థితులు చాలా తక్కువగా కొన్ని చోట్ల ఉన్నాయనే చెప్పొచ్చు అనమాట. కాబట్టి మనసుతో ఆస్వాదించి మనం ఆధ్యాత్మిక అనుభూతి పొందడం మంచిది. అలా మనం శిలాతోరణం నుంచి లోపలికి అలా నడుచుకుంటూ వచ్చామంటే మనకి చక్రతీర్థం, చుట్టూ ఉండే ఈ వాతావరణం, ఆ భక్తుడు శ్రీనివాసుడు సుదర్శన చక్రాన్ని తన చేతిలోంచి వదిలినటువంటి ప్రదేశంగా భావన పొందుతూ లోపలికి వెళ్తే గనక లక్ష్మీ నారసింహస్వామి వారి దర్శనం మనకు జరుగుతుంది. అక్కడ పండితులు ఆ టైంకి నేను ఉన్నప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, సాక్షాత్తు ఆ రూపం సుదర్శన చక్రం వదిలినప్పుడు ఆ చక్రం వచ్చినటువంటి ప్రదేశం, పడ్డటువంటి ప్రదేశము ఒక చక్రంగా మనకి కనిపిస్తుంది డీప్గా మనం అబ్జర్వ్ చేస్తే. అది స్వయంభూ అంటండి. అక్కడే పక్కనే పరమేశ్వరుడి శివలింగాన్ని కూడా పెట్టుకోవడం జరిగిందనమాట, ఆ ప్రతిష్ఠించినటువంటిది. అక్కడ హరిహరులిద్దరికీ కలిపి పూజ చేయడం, నేతి దీపాలు అమ్ముతూ ఉంటారు, ఆ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. అండ్ కార్తీక మాసంలో అయితే ప్రత్యేకంగా ఈ చక్రతీర్థం దగ్గర విశేషంగా పూజలు జరుగుతాయి. ఎందుకంటే హరిహరులిద్దరూ కూడా ఉన్నటువంటి ప్రదేశంగా ఇక్కడ చెప్పబడుతోందనమాట. కాబట్టి ఈ ప్రదేశం దగ్గర చాలా మంది పూజలు చేస్తారు. ఇదిగో చూడండి, ఇక్కడ స్వామివారి ఆ రూపం, విష్ణువు రూపం కావచ్చు, ఆ మొత్తం ఆ చుట్టూ ఉండే సర్కిల్ డీప్గా అబ్జర్వ్ చేస్తే పూలదండలు లేకపోతే చక్రాకృతి, అంటే ఆ చక్రం వచ్చి ఎగ్జాక్ట్గా పడినటువంటి ప్లేస్ అంట. సో ఇలా ఉందన్నమాట ఇక్కడ. ఇది కూడా గూస్ బంప్స్ వచ్చే మూమెంట్. అది విన్న తర్వాత, స్థల పురాణం తెలుసుకున్న తర్వాత, చుట్టూ ఆస్వాదించిన తర్వాత అనమాట. ఇలా చక్రతీర్థ దర్శనం కూడా చేసుకున్న తర్వాత ఇంకా నేను వెనుదిరిగి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఫుడ్ అది తీసుకొని లంచ్ అది తీసుకున్న తర్వాత ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇంకొక అద్భుతం జరిగిందండి. ఆ విశేషాలు చెప్తూ నా రిటర్న్ జర్నీ ఇంటికి వచ్చే వరకు వ్లాగ్తో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతానండి. ఇక్కడ మీరు చక్రతీర్థం దగ్గర స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీలో ఇప్పటివరకు తిరుమల వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే కనుక రీసెంట్గానే పెట్టానండి అన్నీ కూడా. బ్రహ్మోత్సవాలకు నేను డ్యూటీకి వెళ్ళడం జరిగిందనమాట. బ్రహ్మోత్సవాల నా ఎక్స్పీరియన్స్తో ప్రతి వాహన సేవ, సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా డ్యూటీ ఎవ్రీథింగ్ వివరిస్తూ వీడియోస్ అయితే పెట్టాను. సో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా ఎంకరేజ్ చేయండి. తిరుమల వెళితే ఒకరోజు టైం పెట్టుకుంటే గనక మీరు మార్నింగ్ టు ఈవినింగ్ చక్కగా కాసేపు కూర్చొని ధ్యానం చేసుకునేలాగా, సీజన్ను బట్టి వర్షాకాలం లాంటివి ఎంచుకోకూడదు, వీకెండ్స్ లాంటివి ఎంచుకోకూడదు. ప్రశాంతంగా వీక్ డేస్లో పండగలు పర్వదినాలు లాంటివి లేకుండా ప్లాన్ చేసుకుంటే ప్రతిదీ హ్యాపీగా ఆస్వాదించవచ్చండి. అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే సెలవులు చూసుకుంటారు, ఆ సెలవుల్లోనే స్టార్ట్ అవుతారు, వీకెండ్స్లోనే వెళ్తారు. అన్ని ఉత్సవాలు జరిగేటప్పుడు విపరీతమైన క్రౌడ్ ఉన్నప్పుడే ప్లాన్ చేసుకోవడం వల్ల మనం దేన్ని సరిగ్గా చూడలేమన్నమాట. మనకి అణువణువున పరమాత్మ భక్తుల కోసమే భగవంతుడు ఈ కలియుగంలో కిందికి వచ్చి, వైకుంఠాన్ని వదిలి కిందికి వచ్చి తన నిదర్శనాల్ని, తన ఉండేటువంటి మహిమల్ని చూపుతూ ఇచ్చిన ఈ ప్రదేశాలన్నీ చూడటం మన పూర్వజన్మ సుకృతం అండి. వాటిని మనం చక్కగా సద్వినియోగం చేసుకుంటే గనక ఆ ఫలితాన్ని మనం కూడా పొందగలుగుతాం. ఓం నమో వెంకటేశాయ.